హాస్పిటల్లో ఉన్న మల్లి దగ్గరికి అయితే గౌతమ్ వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ని చూసి, ఏంటి డాక్టర్ నా మల్లికి ఏమైంది? మల్లికి నా బిడ్డకి ఏమీ కాలేదు కదా, క్షేమంగానే ఉన్నారు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మల్లి కూడా, చెప్పండి డాక్టర్ ఏమైంది నా బిడ్డకి నాకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే, నీ గర్భసంచికి చాలా గట్టిగా గాయం అయిందమ్మా, అందుకే ఇప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డే చనిపోయింది, అబార్షన్ చేసేసాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ గౌతమ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఇకపై కూడా బిడ్డలు పుట్టరు ఈ మళ్ళీకి అని చెప్పేసి అయితే డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును, నీ కడుపుకి చాలా గట్టిగా గాయం తగలటంతో అక్కడ ఉన్న గర్భసంచి అయితే పూర్తిగా పాడైపోయింది, అందుకే ఆ బిడ్డకి అపార్షన్ జరిగింది, అలాగే నీ గర్భసంచి కూడా తీసేయవలసి వచ్చింది, అందుకే నీకు ఇకపై పిల్లలు పుట్టడం కూడా జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన డాక్టర్ అయితే బాధపడకమ్మా, అలా జరిగిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అయితే ఉంటాడు. అది చూసిన మళ్ళీ అయితే తను కూడా చూసి చాలా బాధపడుతూ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే మళ్ళీ బాధపడకు మళ్ళీ అని చెప్పేసి అయితే మళ్ళీని ఓదారుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఇలా ఎవరికో జరుగుతుంది, ఇలా మీకు జరగడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.